అభివృద్ధి లేదని వారు ప్రచారం చేయడం, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు కూడా పూర్తి చేయలేదని చెప్పారు. మాటి మాటికి అదే చెప్పినా ప్రజలకు అదే కాకుండా దొడ్డు బియ్యం తీసి వదిలేసి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, 2 బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసి ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ కేవలం దీన్ని అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు. అదేవిధంగా హైడా ఇండ్లు కూలగొడుతున్నది. ఈ ఎన్నికల్లో ఇండ్లు కూలగొడితే హైడా కావాలన్నా లేకుంటే మీకు మా ప్రజలు కావాలన్నా అని అబద్ధాలు చెప్పినా హైడా బాగా పనిచేస్తుందని తేలిపోయింది. ఎందుకంటే అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మకుంట, దాని తర్వాత ఏదైతే హైడా కమిషనర్ రంగనాథ్ గారు ఇతర ఏదైతే చెరువులను కాపాడుతుండు, ప్రభుత్వ భూములు కాపాడు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములు కూడా కబ్జా చేస్తుంటే దాన్ని కాపాడింది. అవన్నీ చూసిన తర్వాత డెవలప్మెంట్ జరుగుతుంది.